రెండు చేతులు భుజాల సమాంతరంగా ముందు వైపు తీసుకొచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ కుడివైపు తిరుగుతున్నాం. కుడి చేయి పూర్తిగా వెనక్కి తిరుగుతుంది. ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతూ ఉంటుంది, గమనిస్తూ ఉన్నాం. కుడి చేయి పూర్తిగా వెనక్కి తిరిగి చూస్తూ ఉండాలి. ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతూ ఉండాలి. శ్వాస తీసుకుంటూ నిటారుగా స్ట్రైట్గా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు తిరుగుతున్నాం. ఎడమ చేయి పూర్తిగా వెనక్కి వెళుతుంది. కుడి చేయి ఎడమ భుజాన్ని తగులుతూ ఉంటుంది, గమనిస్తూ ఉంటాం. కాళ్ళు పైకెత్తకూడదు, కాళ్ళు తిప్పకూడదు. శ్వాస తీసుకుంటూ నిటారుగా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా కుడివైపు తిరుగుతున్నాం. కుడి చేయి వెనక్కి చాపేస్తున్నాం. ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతుంది, గమనిస్తూ ఉన్నాం. శ్వాస తీసుకుంటూ నిటారుగా వస్తున్నాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ఎడమ వైపు. మోకాళ్ళ చిప్పలకు సంబంధించి క్రియ ప్రాక్టీస్ చేసుకుందాం. మోకాళ్ళు ఆపరేషన్ అయిన వాళ్ళు, సివియర్ నీ జాయింట్స్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేయకపోవడం మంచిది. రెండు చేతుల్ని శ్వాస తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ నిటారుగా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా స్థితి. శ్వాస తీసుకుంటూ నిటారుగా మరి ఒక్క మారు. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా కుర్చీలో కూర్చున్న స్థితికి వస్తున్నా. శ్వాస తీసుకుంటూ నిటారుగా వస్తున్నా. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు కింద దించేస్తున్నా. చేతి వేళ లాక్ చేసుకున్నాం. అరచేతులు పైకి తిప్పేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ కాలి వేళ నిలబడుతున్నాం. ఏకదృష్టి కలిగి ఉంటున్నాం. ఎదురుగా ఉండే బిందువును చూస్తూ ఉంటాం. పిల్లలు బాగా ఎదుగుదల కావడానికి బాగా ఉపయోగపడుతుంది. కాలు వేళ్ళ దగ్గర నుంచి శరీరం అంతా బాగా లాగబడుతుంది, గమనిస్తుంటున్నాం. మూలాధార చక్రం చేస్తున్నాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలు సమాంతరంగా విశ్రాంతి. తదుపరి చేయబోయే ఆసనంగా కుడి కాలుని మోకాలు దగ్గర మడుస్తున్నాం. కుడి పాదాన్ని ఎడమ తొడ మీద వేసుకుందాం. ఏకదృష్టి కోసం ముందు మనకి హార్ట్ మసాజ్ బాగా గురవుతుంది. కుడివైపు కాలు మడుస్తున్నాం కాబట్టి ఏడు భుజాలు సమాంతరంగా తీసుకొస్తున్నాం. అరచేతి నేల వైపు తిప్పేస్తున్నాం. శ్వాస పూర్తిగా వదిలేసి నెమ్మదిగా రెండు చేతులు భుజాలు సమాంతరంగా అరచేతులు పైకి తీసుకుని పైకి తిప్పేస్తున్నాం. శ్వాస తీసుకుని రెండు చేతులు బాగా పైకి తీసుకొస్తున్నాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ముందుకు బెండ్ అవుతున్నాం. మోకాళ్ళు బెండ్ చేయకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు ముందుకు బెండ్ అయ్యి రెండు చేతులతో కాలు వేలు టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. నెమ్మదిగా అలాగే ఉంటూ ఈ పొట్ట మీద బాగా ప్రెజర్ పడుతూ గమనిస్తూ ఉంటాం. తలలో రక్త ప్రసరణ బాగా గమనిస్తూ ఉంటాం. కాలి వేళ్ళ దగ్గర నుంచి నరువు బాగా లాగుతూ ఉంటుంది, గమనిస్తూ ఉంటాం.
శ్వాస తీసుకుంటూ నడుము వరకు శరీరాన్ని తీసుకొస్తున్నాం. పూర్తిగా శ్వాస తీసుకొస్తూ రెండు చేతులు బాగా పైకి తీసుకొచ్చేస్తాం. అరచేతులు లోపల వైపు తిప్పేస్తున్నాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలు సమాంతరంగా, అరచేతులు నేల వైపు పూర్తిగా శ్వాస వదిలేస్తూ చేతులు నేలకు తీసుకొచ్చేస్తాం. ఎక్స్పాండ్ బాగా జరుగుతుంది. బ్యాక్ పెయిన్ తొలగిపోవడానికి బాగా ఆస్కారం ఉంటుంది. పొట్ట భాగంలో ఉండే డైజెషన్, కాన్స్టిపేషన్ బాగా జరుగుతుంది. చెస్ట్ ఎక్స్పాండ్ జరుగుతుంది. ఆస్మా తగ్గడానికి ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. మెడ నొప్పి తగ్గడానికి ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేస్తాం. రెండు చేతులు రిలీజ్ చేస్తాం. రిలాక్స్ అవుతున్నాం. తదుపరిగా మనం చేయబోయే ఆసనంగా త్రికోణాసన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. కుడి పాదాన్ని కుడివైపు తిప్పివేస్తున్నాం. రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ కుడివైపు వంగుతూ కుడి చేత్తో కుడి మోకాలను టచ్ చేస్తాం. ఇంకా చేయగలిగిన వాళ్ళు కుడి చేత్తో కుడి పాదాన్ని టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. తల తిప్పి పైనుండి ఎడమ చేత వెళ్ళకుండా ఆకాశం చూస్తూ ఉంటాం. నడుం దగ్గరుండే కొవ్వు కరగడానికి బాగా ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. ఫ్లాట్ ఫుట్ తొలగిపోయే ఆసనంగా చెప్పుకోవచ్చు. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేస్తాం. కుడి పాదాన్ని ముందు వైపు తిప్పేస్తున్నాం. నెమ్మదిగా రెండు కాళ్ళు దగ్గర తీసుకొచ్చేస్తాం. రెండు చేతులు అడుగులు దూరం ఉంచే ప్రయత్నం చేస్తాం. ఎడమ పాదాన్ని ఎడమ వైపు తిప్పుతున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొస్తున్నాం. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు బెండ్ చేస్తున్నాం. ఎడమ చేతితో ఎడమ మోకాలు, వీలైతే ఎడమ పాదాన్ని టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కుడి చేతి వేళ్ళగుండా పైకి చూస్తూ ఉంటాం, గమనిస్తున్నాం. ఏనుగు పాదాన్ని నివారించబడుతుంది. వెన్నెముక నొప్పి తగ్గుతుంది. వెన్నెముక లాటరల్ ఫ్లెక్సిబిలిటీ లభిస్తుంది. గమనిస్తూ ఉంటాం. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ ఎడమ పాదాన్ని ముందు చేసి శిథిల దండాసనంలో విశ్రాంతి పొందుతున్నాం. రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం ఉంచుకోవాలి. ఇది కూర్చొని ఆశలో విశ్రాంతి పొందుతున్నాం. విశ్రాంతి పొందుతూ తదుపరి చేయబోయే ఆసనంగా దండాసన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. మోకాళ్ళ దగ్గర మడుస్తున్నాం. రెండు పాదాలని ఎదురెదురుగా ఉంచుకుంటున్నాం. రెండు పాదాలని కలిపి ఉంచుతున్నాం. రెండు చేతులతో రెండు పాదాలను పట్టి బంధిస్తున్నాం. వెన్నెముక స్ట్రైట్గా ఉంచుకున్నాం. తల స్ట్రైట్గా ఉంచుకుందాం. అదేవిధంగా మోకాళ్ళని బాగా నేల తగిలేలా తీసుకొస్తున్నాం. ఇది చేయడం వలన పీసీఓడి ప్రాబ్లమ్స్, గైనకాలజీ ప్రాబ్లమ్స్, అదేవిధంగా యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆసనం చేయడం ద్వారా మూలాధార చక్రం యాక్టివేషన్ కావడానికి ఉపయోగపడుతుంది. నెమ్మదిగా రెండు కాళ్ళు రిలీజ్, రెండు చేతులు రిలీజ్ చేసిన, రెండు కాళ్ళు చాపేసిన విశ్రాంతి పొందుతున్నాం. చేస్తాం.
మోకాళ్ళ నొప్పులు, ఆపరేషన్ అయిన వాళ్ళు, తీవ్రమైన నొప్పి ఉండేవాళ్ళు, కాలి మడమ నొప్పి ఉండేవాళ్ళు ప్రాక్టీస్ చేయకపోవడం మంచిది. ఈ ఆసన సయాగి ఉంటూ తర్వాత ఆసనాన్ని ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. తర్వాత చేయబోయే ఆసనంగా అర్ధవృక్షాసనం ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రెండు మోకాళ్ళ మీద లేచి నిలబడుతున్నాం. రెండు చేతుల్ని నడుముకి ఇరువైపులా ఉంచుకుంటున్నాం. తల వెనక్కి బెండ్ చేస్తున్నాం. నడుము ముందుకు దొబ్బుతూ ఉన్నాం. థైరాయిడ్ గ్లాండ్ బాగా యాక్టివేషన్ అవుతుంది. అదేవిధంగా చెస్ట్ ఎక్స్పాన్షన్ బాగా జరిగి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. నడుము నొప్పి బాగా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అడ్రినల్ గ్లాండ్స్, మన స్ట్రెస్ రిలీజింగ్ హార్మోన్స్ అయిన అడ్రినల్ గ్లాండ్స్ బాగా పనిచేస్తాయి ఈ ఆసనం ద్వారా. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ముందుకు వస్తున్నాం. రెండు మోకాళ్ళ మీద కూర్చుంటున్నాం. విశ్రాంతి పొందుతున్నాం. తదుపరి చేయబోయే ఆసనం శ్వాస తీసుకుంటూ కుడి చేతిని బాగా పైకి తీసుకొచ్చేసాం. కుడి చేతితో కుడి కాలు ఎడమ కాలు మడం మీద ఉంచుకున్నాం. తలను వెనక్కు బెంచేస్తున్నాం. అలాగే ఉంటున్నాం. ప్రెషర్ పడుతుంటే గమనిస్తూ ఉంటాం. Pancreas, thymus, thyroid gland, adrenal glands activation. ముందుకు అలాగే సాగదీస్తూ శరీరాన్ని గడ్డం లేదా నుదురు భాగాన్ని నీరు తగిలించే ప్రయత్నం చేస్తున్నాం. వీలైనంత వరకు గడ్డం తగిలించే ప్రయత్నం చేయండి.
క్రాస్గా తీసుకురి.
కాలి మడమ మీద కూర్చునే ఉండాలి, గమనిస్తూ ఉన్నాం. దీనివల్ల వెన్నెముక బాగా సాగదీయబడుతుంది. అదేవిధంగా పొట్ట పొత్తి కడుపు భాగం అంతా బాగా మసాజ్ గురవడం గమనిస్తూ ఉన్నాం. స్వాధిష్టాన చక్రం బాగా ఉపయోగపడుతుంది. రీప్రొడక్టివ్ ఆర్గాన్స్కి, ఎక్స్క్రేటరీ ఆర్గాన్స్కి చాలా ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. భుజం మీద ఎడమ చేతిని కుడి భుజం మీద వేసుకుందాం. తలను నెమ్మదిగా పైకెత్తి చూస్తూ ఉంటాం. రెండు చేతులు సహాయం తీసుకుందాం తలకి. సాధారణ శ్వాస. నెమ్మదిగా తలను ముందుకు తీసుకొస్తున్నాం. ఎడమ చేతి రిలీజ్ చేస్తున్నాం, కుడి చేతి రిలీజ్ చేస్తున్నాం. నెమ్మదిగా వజ్రాసనంలోకి వచ్చి కుడివైపు బెండ్ అవుతూ ఎడమ కాలుని రిలీజ్ చేస్తున్నాం, కుడి కాలు రిలీజ్ చేస్తున్నాం. విశ్రాంతి పొందుతున్నాం. తదుపరి శ్వాస తీసుకుంటూ ఎడమ చేతిని బాగా పైకి తీసుకొస్తున్నాం. శ్వాస వదిలేస్తూ ఎడమ చేత్తో కుడి మోకాల్ని చుట్టు వేస్తూ ఎడమ చేత్తో కుడి కాలి మడమని చుట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాం. వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాం. కుడివైపు తిరిగి చూడాలండి. సాధారణ శ్వాస. పొట్ట మీద బాగా ప్రెజర్ పడుతుంటుంది. ఇది డయాబెటిక్ ఆసన. డయాబెటిక్ తగ్గించడానికి ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. ప్యాంక్రియాస్ గ్లాండ్స్ బాగా యాక్టివేషన్ అవుతాయి. అదేవిధంగా వెన్నునొప్పి తగ్గడానికి, మెడ నొప్పి తగ్గడానికి ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. శ్వాస తీసుకుంటూ ఎడం కుడి చేయిని బాగా సారీ ఎడం చేయిని బాగా పైకి తీసుకొస్తున్నాం. ఎడం చేయిని రిలీజ్ చేస్తున్నాం. కుడి కాలు రిలీజ్ చేస్తున్నాం. కుడి చేయిని రిలీజ్ చేస్తున్నాం. విశ్రాంతి పొందుతున్నాం. సపోర్ట్ చేస్తాం. శ్వాస తీసుకుంటూ కుడి చేతిని బాగా పైకి తీసుకొచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ కుడి చేత్తో ఎడమ మోకాలను చుట్టివేస్తూ కుడి చేత్తో ఎడమ కాలు యొక్క మడమను పట్టుకునే ప్రయత్నం చేస్తాం. తల తిప్పి వెనక్కి చూ చూస్తూ ఉంటాం. ఎడమ వైపు తల తిప్పి చూస్తూ ఉంటాం. సాధారణ శ్వాస. పొట్ట భాగంలో ఉండే liver, gall bladder, spleen, large intestine, small intestines ఇవన్నీ యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాం. శ్వాస తీసుకుంటూ కుడి చేతిని బాగా పైకి తీసుకొచ్చేస్తాం. కుడి చేతిని దించేస్తున్నాం. ఎడమ కాలుని చాపేస్తున్నాం. ఎడమ చేయి రిలీజ్ చేస్తున్నాం. రిలాక్స్ అవుతున్నాం అనుకుంటున్నాం. రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం ఉంచుకోవాలి. కుడి కాలు వేళ్ళు కుడివైపు, ఎడమ కాలు వేళ్ళు ఎడమ వైపు చూస్తూ ఉండాలి. కాలి మడమలు రెండు ఎదురెదురుగా ఉండాలి. మళ్ళీ ఒక్కసారి రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం, కుడి కాలు వేళ్ళు కుడివైపు, ఎడమ కాలు వేళ్ళు ఎడమ వైపు చూస్తూ ఉండాలి. కాలి మడమలు రెండు ఎదురెదురుగా ఉండాలి. రెండు చేతుల్ని బోర్లించి కుడి చేయి మీద ఎడమ చేయి వేసుకొని గడ్డము కానీ లేదా చెంప కానీ ఆనించి ఉంచుకోవాలి. ఇది బోర్లా పండుకొని చేసే విశ్రాంతి స్థితి. తదుపరి ఆసనంగా మన భుజంగాసన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. పెప్టిక్ అల్సర్స్ ఉండేవాళ్ళు, హెర్నియా ప్రాబ్లం ఉండేవాళ్ళు, సివియర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు, మెడ నొప్పులు ఉండేవాళ్ళు ప్రాక్టీస్ చేయకపోవడం మంచిది. రెండు కాళ్ళ దగ్గర తీసుకొస్తున్నాం.
ఇది వంగి అంటే
రెండు చేతుల్ని ముందుకు చాపి ఉంచుతున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు అరచేతుల్ని భుజానికి ఇరువైపులా ఉంచుకుందాం. మోచేతులు నేల మీద ఉంచి మోచేతులు నేల మీద ఉంచి శరీరాన్ని పైకి తీసుకొస్తున్నాం. కొంచెం ముందు జరగాలి సార్, మేడం పక్కన.
ఏరా వెనకాల సగం మంది పనుకోలేదు గురు. తీసుకో, డౌన్ చేసుకో.
మోచేతులు నేల మీద ఉండాలి.
నా ఫోన్ ఆడుందో పెట్టుకోరా.
కొంచెం శరీరం పైకి లేయాలి. భుజంగము అంటే పాము అని అర్థం వస్తుందన్నమాట. ఈ పాము పడగెత్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బ్యాక్ పెయిన్ తగ్గించుకోవడానికి ఇది చాలా ఎఫెక్టివ్ ఆసనంగా చెప్పుకోవచ్చు. సరళ భుజంగాసన. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా తలను కిందికి పెంచేస్తున్నా, ఛాతీ భాగం దించేస్తున్నా, విశ్రాంతి పొందుతున్నా. మకరాసనంలో తదుపరి చేయబోయే ఆసనంగా భుజంగాసనం యొక్క వ్యతిరేక ఆసనంగా, కాంప్లిమెంటరీ ఆసనంగా శలభాసన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. శలభం అంటే మిడత ఆకారంలో ఉంటుంది. రెండు పిడికిళ్ళు బిగిస్తున్నాం. రెండు పిడికిళ్ళని తొడల కింద ఉంచుకుందాం.
హార్ట్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, హెర్నియా ప్రాబ్లం ఉండేవాళ్ళు, పెప్టిక్ అల్సర్స్ ఉండేవాళ్ళు ఈ ఆసనం ప్రాక్టీస్ చేయకపోవడం మంచిది. శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళని మోకాళ్ళ దగ్గర వంచకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు కాళ్ళు పైకి లేపే ప్రయత్నం చేయాలి. మోకాళ్ళ దగ్గర వంచకుండా. లోయర్ బ్యాక్ పెయిన్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. L one, L two, L three, L four, L five తగ్గడానికి ఉపయోగపడుతుంది. హిప్స్లో ఉండే ఫ్యాట్, థైస్లో ఉండే ఫ్యాట్ తగ్గడానికి ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. శ్వాస వదిలేస్తూ రెండు కాళ్ళని నెమ్మదిగా దించేసిన, రెండు చేతులు రిలీజ్ చేసిన రిలాక్స్ అవుతున్నాం. తదుపరిగా వెల్లకిలా తిరిగి పండుకునే ఆసనాలు. ఆకాశం వైపు చూసే విధంగా ఉంచుకోవాలి. నడుము పక్కనే ఉండాలి చేతులు, గమనిస్తున్నాం. చేతులు నేల మీద ఉండాలి, అరచేతులు. చేయి మొత్తం చాపి ఉంచుకోవాలి. తల కింద కానీ ఛాతీ మీద కానీ చేతులు ఉంచరాదు. అరచేతులు పైకి చూసే విధంగా ఉంచుకోవాలి. మరొకసారి సూచన. తదుపరి చేయి ఆసనంగా సేతుబంధాసనం. మెడను ఇక్కడ తీసుకొస్తున్నా. రెండు చేతుల్ని శరీరానికి ఇరువైపులా ఉంచుకుందాం. రెండు కాళ్ళని మోకాళ్ళ దగ్గర మడిచెలు పెడుతున్నాం. నెమ్మదిగా రెండు చేతులతో కాలి మడమలు దగ్గరగా ఉంచుకుందాం. వీలైతే కాలి మడమలు పట్టుకుందాం. థైరాయిడ్ గ్లాండ్ బాగా యాక్టివేషన్ కావడానికి ఉపయోగపడుతుంది. మెడ నొప్పి నివారించబడును, వెన్నెముక నొప్పి నివారించబడును, మలబద్ధకం తొలగించబడును, కిడ్నీస్ బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గైనకల్ ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోవడానికి ఈ ఆసనం బాగా.
సరే, ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సాయిబాబా నేషనల్ కాలేజ్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు దాదాపు థర్టీ డేస్ ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా రోజు ఒక చోట ఏదో ఒక ప్లేస్లో, అంటే రద్దీ ఉండే ప్రాంతాల్లో రోజు ఒక చోట ఈ కార్యక్రమం జరుగు జరుగుతూ ఉంది. వచ్చే నెల ఈ నెల పద్నాలుగవ తేదీ దివ్యాంగుల వికలాంగులు ఈ కార్యక్రమంలో భాగంగా పీటీసీలో గ్రౌండ్లో దాదాపు మూడు వేల మందితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ప్రధానమంత్రి గారు వస్తున్నారు. విశాఖపట్నంలో దాదాపు మూడు లక్షల మందితో ఈ కార్యక్రమం నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కానీ అనంతపురంలో కానీ ఆర్డిటి స్టేడియంలో దాదాపు ఐదు వేల మందికి పైగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యోగా ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి యోగాంధ్రకి ప్రపంచం మొత్తం ఒక మన ఏపీ వైపు చూసే విధంగా ముఖ్యమంత్రి వారిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ కానీ ఓన్లీ అనంతపురం జ- నియోజకవర్గంలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రోజు అంటే దాదాపు నెల రోజుల పాటు అంటే ప్రజల ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి వారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏ- ఏదైతే ఈ- ఈ నెల ఇరవై ఒకటో తేదీ ప్రధానమంత్రి గారు వస్తున్నారో దాన్ని ఖచ్చితంగా సక్సెస్ చేసి భారీగా ఆ, ప్రపంచం ఆ, ఏపీ వైపు చూసే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.